అందరికీ నమస్కారం. మీ నరసింహ ఛానల్. రోళ్లపాటి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అంజమ్మ సత్యనారాయణ బరిలో ఉన్నారు. అంటే ఉంగరం గుర్తుకు ఓటు అని చెప్పి వాళ్ళు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది కాబట్టి
గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కాంగ్రెస్ కాంగ్రెస్, గెలుపిద్దాం గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. కాంగ్రెస్ కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. మీ నరసింహ ఛానల్. రోళ్లపాటి గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అంజమ్మ సత్యనారాయణ బరిలో ఉన్నారు. అంటే ఉంగరం గుర్తుకు ఓటు అని చెప్పి వాళ్ళు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది కాబట్టి ఒకసారి క్యాండిడేట్తో పాటు ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు, ఇక్కడ గ్రామ పెద్దలు ఉన్నారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు. మరి ఇక్కడ కాంగ్రెస్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ సీనియర్ పార్టీ నాయకులు మరి మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. ఎలా ఉండబోతుంది ఉంగరం గుర్తు విజయానికి, ఎలా ముందుకు వెళ్ళబోతున్నాం?
మంచిగానే ఉన్నది స్వామి. ఇప్పుడు ఉంగరం గుర్తు అంటే ఆ దామోదర్ నాయకత్వం మోదాం సంధి కూడా డెబ్బై ఏళ్ళు అరవై ఐదేళ్ళు వాళ్ళకి పోయింది. ఇప్పుడు మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ రావాలని మేము కోరుకుంటున్నాం. ఈ వచ్చిన పనులన్నీ ఈ కాంగ్రెస్ నుంచి అయినాయి కానీ టీఆర్ఎస్ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఏ ఒక్క వస్తువు కూడా రోళ్లపాటి మీద లేదు. ట్రాన్స్ఫారాలు కానీ మోటార్లు కానీ ఏవి కానీ ఒక్కటి కూడా అది లేదు. ఇప్పుడు అన్ని కాంగ్రెస్ ఆమెలు చేసినాము. అప్పుడు ఇరవై ఏళ్ళ కింద కూడా కాంగ్రెస్ నుంచి బీటీ దొక్కించినాము, తారు రోడ్ వేసినాము. మళ్ళీ ఇప్పుడు పెద్ద రోడ్డు కూడా ఇప్పుడు మా నుంచి అయింది. కానీ ఇక వేరే పార్టీ నుంచి ఏది కాలేదు మా ఊరు లోపట.
అంటే వాస్తవం నిజం చెప్తారు మీరు? అంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కావచ్చు కదా.
అవును, నిజంగానే చెప్తా, ఏది కాలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఏది కాలేదు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్ళు ఉన్నది, అప్పుడు కూడా ఏం కాలేదు. అప్పుడు కూడా మేము అంగన్వాడీ పర్సెంటేజ్ కట్టి చేతి కట్టిపించినాము అప్పుడు కూడా. కానీ ఒక ఇయ్యలే, ఒక పని కూడా ఇయ్యలేదు.
ఎంత?
మెజార్టీతో గెలిపించుకోవటం.
ఓకే, ఇక్కడ నమస్తే. ఆల్రెడీ మార్కెట్ అంటే మా డైరెక్టర్ అంటే రైతులు కాబట్టి మీరు ఒక
మీరు ఇక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు కూడా వీళ్ళంతా శ్రమజీవులే, రోజు కూడా పని చేసుకొని బతికేవాళ్ళు. ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది, ఏం జరిగింది అన్నట్టు మా మాజీ సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు, గత ప్రభ ప్రభుత్వం ఏర్పడ్డ రెండు సంవత్సరాల నుంచి కూడా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా జరగనటువంటి అభివృద్ధిని మేము మా రోళ్లపాడు గ్రామంలో చేసుకోగలిగినాం. అది దామోదర్ సార్ గొప్పతనం, మా యొక్క కృషి అన్నీ ఆయనకు మా మీద ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము చేసుకోగలిగినాం. వేరే ఎక్కడైనా చూడండి మీరు, మీరు ఏంటంటే ప్రతినిత్యం ప్రతి విలేజ్ తిరుగుతారు కాబట్టి ఏ విలేజ్ చూసినా ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. మా విలేజ్ అభివృద్ధి ఉంది కాబట్టి మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబెట్టినటువంటి ఆత్కూరి అంజమ్మ సత్యనారాయణను బాజీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మా గ్రామ ప్రజల మీద మాకు విశ్వాసం ఉంది.
క్యాండిడేట్ ఉన్నారు, వారు కూడా అడుగుతారు. ప్రజల దగ్గరికి వెళ్తే, మీరు ప్రజల దగ్గరికి పోతే మీకు ఎట్లా అనిపిస్తుంది? ప్రజల దగ్గర మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ప్ర- ప్రచారం చేస్తారు కాబట్టి స్పందన ఎ- ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది?
వేస్తామంటారు అందరు మంచిగానే.
మీ పేరు చెప్పండి.
అంజమ్మ.
చే- చేసి ఏం పేరు?
అంజమ్మ.
ఆ, ఎట్లా ఉంది ప్రజల దగ్గరికి పోతే ఎట్లా ఉంది?
మంచిగా అందరు వేస్తామంటారు.
తెలుసుకుంటుందా? మేము అడుగుతాం, ప్రజలను కూడా అడుగుతాం మరి నిజంగా.
వేస్తుర్రు, అడగండి.
ఉం. మరి ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక మీరు గెలిస్తే ఏ విధంగా ఉండబోతుంది?
గ్రామ అభివృద్ధిని మంచిగా చేస్తాం. రోడ్లు వేయించినాం ఇప్పటికీ సీసీ రోడ్లు అయినాయి, డాంబర్ రోడ్లు అయినాయి. ఇంకా అభివృద్ధి కావాలని ముంగడికి కొనసాగుతూ మన పెద్దలందరూ మనకు సహకరించినందుకు కాంగ్రెస్ గెలిపించుకోం, ఉంగరం గుర్తుకు ఓటేసుకొని గెలిపించుకుందామని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
ప్రజలు మరి ఏమిటి, మీరు మీరు ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు, ప్రజలు మీకు ఏ- ఏ విధంగా సహకరిస్తున్నారు, ఏ విధంగా ఉంది?
మంచి స్పందన ఉంది ప్రజల వల్ల, అందరూ సహకరిస్తున్నారు.
భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి
అంతా వాళ్ళ మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
Thank you. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, భారీ మెజారిటీతో మేము విజయం సాధిస్తున్నామని చెప్పి వారు కూడా చెప్తున్నారు. అది కూడా మనం చూద్దాం. ఒకసారి ప్రజలను కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు ఇక్కడ సొక్కు లేదు, చెప్పు, ఎట్లా ఉండబోతుంది మీ ఉంగరం గుర్తుకు ఓటు మీరు ఏ- ఏ విధంగా ఉండబోతుంది?
గెలిపిస్తాము, మా కాంగ్రెస్ మాకు రావాలి మళ్ళా అని అనుకుంటున్నాం. మా కాంగ్రెస్ మాకు రావాలి, మేము ఉంగరం గుర్తు గెలిపిస్తాం.
చెప్పండి, పక్క చేస్తారు కదా,
వార్డు మెంబరే.
చెప్పండి.
ఉంగరం గుర్తుకేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం, గెలిపిస్తాం కూడా.
గెలుస్తారా?
కాంగ్రెస్ రావాలి.
రావాలా? ఎందుకోసం రావాలి కాంగ్రెస్?
అన్ని పనులు అవుతున్నాయి, ఊరికి మంచిగా అవుతుంది.
అమ్మా చెప్పే పెద్దమ్మా చెప్పు.
కాంగ్రెస్ గెలిపిస్తామని వచ్చినాం అందరము, అందరం కోరుకొని వచ్చినాం, గెలిపిస్తాం.
గెలిపిస్తారా కాంగ్రెస్? ఓకేమ్మా, సంతోషం. కాబట్టి వాయిస్ తీసుకోవచ్చు. అవుతుంది కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఉండదు?
కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పోటీ జరుగుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్కు వస్తాయి పనులు. ఇందిరమ్మ ఇండ్లు అలాంటివి చాలా పనులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్కు గెలిపిద్దాము.
గెలిపిస్తారా? వేస్తారా ఓటు?
గెలిపి.
అన్న చెప్పండి, ఏంటి మరి ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా అంజమ్మని గెలిపించుకుందామని అందరం
ఎందుకోసం గెలిపిస్తారు?
ఇందు గురించి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రోడ్ అయింది, మాకు శిశు రోడ్లు అయినాయి, ఇండ్లు అయినాయి.
ఓట ఉంది, మళ్ళీ అభివృద్ధి ఇదే వస్తుంది. ఇదే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఇదే పట్టుదలతో చెప్తున్నాను.
ఏఎంసీ డైరెక్టర్ గారు ఉన్నారు కాబట్టి గెలుపు కోసం ఎలా ఉండబోతుంది, ఆ గెలుపును ఎలా తీసుకెళ్తారు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మేము ఆల్రెడీ గెలిచినట్టే ఫీల్ అవుతున్నాం. మా అభ్యర్థిని గెలిపించుకుంటాం, దామోదర్ సార్ గిఫ్ట్ ఇస్తాం అంతే, హండ్రెడ్ పర్సెంట్.
కంపల్సరీ.
దాంట్లో డౌటే లేదు. సార్ కూడా తెలుసు మేము గెలిపించుకుంటామని సార్కి తెలుసు. మా ప్రజలకు కూడా మా మీద విశ్వాసం ఉంది. ఏదున్నా వీళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు. మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా మేము తీర్చనీకి మేము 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 ఉంటాము, మా అందుబాటులో ఉంటారు, వీళ్ళైతేనే చేయగలుగుతారనే అభిప్రాయం జనాలలో ఉంది. మా మీద వాళ్ళకి విశ్వాసం ఉంది కాబట్టి మేము బలపరిచినటువంటి మా ఆత్కూరి అంజమ్మను బాజీ మెజార్టీతో గెలిపించుకొని దామోదర్ గారికి గిఫ్ట్గా ఇస్తాం.
కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, ఓవరాల్గా గ్రామ ప్రజలతో పాటు నాయకులు కూడా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకొని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి గిఫ్ట్గా మా గ్రామం నుంచి ఇచ్చి అభివృద్ధికి ముందుకెళ్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. మీ నరసింహ.